ప్రభునందు ప్రియ దేవుని పిల్లలకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క నామములో మీ అందరికి కూడా వందనాలు తెలియజేస్తున్నాను. మరి ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి యొక్క ఉదయకాల వేళలో దేవుడు మనల్ని ప్రేమించి మరి యొక్క నూతన సంవత్సరంలోకి దేవుడు నడిపించి ఉన్నాడు. మరి దేవుడు ఎంతగానో కృప చూపించి గడిచిన సంవత్సరం అంతా కూడా, సంవత్సరాన్ని మొదలుకొని సంవత్సరాంతం వరకు కూడా మనల్ని ఎంతగానో ఆయన ప్రేమించి ఆదరించి అన్ని విషయాల్లో కూడా హెచ్చించి మనకు ఆదరణ కలగచేసి నూతనమైన సంవత్సరంలో మనల్ని ప్రవేశింపజేశాడు. మరి ఉదయకాలం వేళలో దేవుడిస్తున్న మాటను చదువుకుందాం. ద్వితీయోపదేశకాండము 11వ అధ్యాయం 12వ వచనంలో మాటను చదువుకుందాం. నీ దేవుడైన యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు ఎల్లప్పుడూ నీ మీద ఉండును గాక అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు కూడా దేవుని కన్నులు మన మీద ఉంటాయని దేవుడి ఉదయకాలం వేళలో తెలియజేస్తున్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, గడిచిన సంవత్సరంలో ఎటువంటి పరిస్థితులను నువ్వు ఎదుర్కొన్నావో, ఎటువంటి అక్కరలను ఎదుర్కొన్నావో, ఎటువంటి ఆర్థిక సమస్యలను ఎదుర్కొన్నావో, ఎటువంటి అనారోగ్యాలను ఎదుర్కొని ఉన్నావో కానీ దేవుని యొక్క కనుదృష్టి నీ పైనను నీ కుటుంబం పైన దేవుడు ఉంచాలని ఆశపడుతూ ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో దేవుని కనుదృష్టి ఉన్న భక్తులు దీవించబడ్డారు, ఆశీర్వదించబడ్డారు, గొప్ప కార్యములు పొందుకున్నట్లుగా లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని దృష్టి అబ్రహాము పైన ఉన్నందున అబ్రహాము పండు వృద్ధాప్యముందులో కూడా దీవెనకరంగా మార్చబడ్డాడు. దేవుని దృష్టి దావీదు పైన ఉన్నందున దావీదు తన జీవితకాలం మొత్తం కూడా ఆశీర్వాదకరంగా గడిపినట్లుగా లేఖనాలు చెప్పబడుతున్నాయి. దేవుని దృష్టి ఆ పేద ఆమె అయిన ఎస్తేరు పైన ఉన్నందున దేవుడు తనను దీవించి గొప్ప రాణి స్థానాన్ని దేవుడు అనుగ్రహించాడు. అదిగో దేవుని దృష్టి ఉన్న ఆ యొక్క ముష్టివాడు, ఆ యొక్క బెగ్గర్ దేవుడు కృప వలన ఆశీర్వదించబడినట్టుగా లేఖనాలు చెప్పబడుతున్నాయి. ఈ రోజున దేవుని దృష్టి నీ పైనను, నీ ఉద్యోగం పైనను, నీ వ్యాపారం పైనను, నీ చేతి పైనను దేవుని దృష్టి బలముగా ఉండబోతుంది. కనుక సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు కూడా దేవుని కన్ను దృష్టి నీ పైన ఉంటుందని ఆయన వాగ్దానం చేసి ఉన్నాడు. ప్రియ సహోదరుడా, ధైర్యం కలిగి నిబ్బరం కలిగి ఈ 2024 సంవత్సరంలో ఏ భయము లేకుండా, ఏ చింత లేకుండా, ఏ ఆలోచన లేకుండా నువ్వు ముందుకు సాగిపోవాలనేది దేవుని యొక్క ఉద్దేశం. కనుక ఈ మాటలు వింటున్న వారందరూ కూడా దేవుని కనుదృష్టిలో దీవించాలని, దేవుని కృప మీ అందరికీ తోడైనని మేము కోరుకుంటూ ఉన్నాం. ఈ ఉదయకాలం దేవుడు ఇచ్చిన వాగ్దానం బట్టి చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరం కళ్ళు మూసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన వాడా, మహోన్నతుడా, నీ స్తోత్రాలు నాయన. ఇదిగో నాయన, నీ దేవుడైన యెహోవా కన్నులు ఇదిగో సంవత్సరాది మొదలుకు సంవత్సరాంతం వరకు కూడా నీ పైన ఉంటాయని మీరు చెప్పినట్లుగా ప్రభా, ఇదిగో మా సంఘము పైనను, మా సంఘ బిడ్డల పైనను, మా పైనను, పరిచర్య చేస్తున్న బిడ్డల పైనను, అలాగే వాక్యం వింటున్న బిడ్డల పైనను, అలాగే ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల పైనను ప్రభా నీ కనుదృష్టి ఉంచమని ప్రార్థిస్తున్నా. వేదనలో, శోధనలో, బాధల్లో నలిగిపోయిన ఆయన, ఎటు వెళ్ళాలో అర్థం కాని పరిస్థితుల్లో ఆయన సతమతమవుతున్న బిడ్డలందరి పైన నీ కనుదృష్టి ఉంచండి ప్రభా. దావీదు కుమారుడైన గుడ్డివాడు పిలిచినప్పుడు నాయన కరుణించమని అడిగినప్పుడు ప్రభా, అతని పైకి నీ కనుదృష్టి వెళ్ళినట్లుగా, అతన్ని లేవనెత్తినట్లుగా మీ లేఖనాలు చెప్పబడినట్లుగా ప్రభా, ఈ ఉదయకాల వేళలో ప్రభా నీ బిడ్డలను ఆశీర్వాదకరంగా మార్చండి ప్రభా. ఎవరైతే పడిపోయిన స్థితిలో ఉన్నారు, ఎవరైతే లేవలేని స్థితిలో ఉన్నారో, ఈ ఉదయకాల వేళ నూతన సంవత్సరంలో నూతన కార్యములతో మీ దృష్టితో లేవనెత్తమని ప్రార్థిస్తున్నానయ్యా. చదువుచున్న బిడ్డలకి ఈ సంవత్సరంలో గొప్ప కార్యములు జరిగించండి అయ్యా. ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలకు సంవత్సరంలో గొప్ప కార్యములు జరిగించండి అయ్యా. వ్యాపారాలు చేస్తున్న బిడ్డలకు సంవత్సరంలో గొప్ప కార్యములు జరిగించండి ప్రభా. నాయన గృహిణిగా ఉంటున్న వారికి గొప్ప కార్యములు జరిగించండి ప్రభా. నాయన ఎంతమంది నిరుద్యోగంలో ఉన్నారు, ఈ సంవత్సరం నూతన ఉద్యోగాలు దయచేయండి. ఎంతమంది చదువుకుని నాయన మార్కులు రాక బాధపడుతున్న నూతన మార్కులు మా బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నామయ్యా. ఇదిగో పరిచర్యను దీవించండి అయ్యా. కల్వరి క్రాస్ మినిస్ట్రీ పని అభిషేకం ఉంచండి ప్రభా. నా కల్వరి క్రాస్ మినిస్ట్రీలో ప్రతి కుటుంబాన్ని నూతన కార్యములతో నింపమని అడుగుచుండగా, ఇదిగో ప్రభా ఈ ఉదయకాలం తండ్రి నాయన ఎంతమంది మాటలు వింటున్నారు, ఏకీభవిస్తున్నారు ప్రభా. అనుదిన వాక్యములు ఎంతమంది ఉంటున్నారు, ఏస్తూ నా పైన నేను ఉన్న వరకు ఈ కార్యక్రమం ద్వారా ఎంతమంది ముందుకు నడుస్తున్నారు, వారి కుటుంబాల గొప్ప కార్యములు జరిగించమని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. May God bless you. అందరికీ వందనాలు. మీ అందరికీ కూడా wish you happy new year. May God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.